om shanti. ఈరోజుటి మురళీ తారీఖు ఆగస్టు మూడు రెండు వేల ఇరవై ఐదు. అవ్యక్త బాప్దాదా మురళి రివైజ్ డేట్ ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఆరు. ఈరోజు బాప్దాదా తెలియచేస్తున్న విషయము, విశ్వంలోని ఆత్మలను దుఃఖముల నుండి విడిపించేందుకు మనసా సేవను పెంచండి, సంపన్నంగా మరియు సంపూర్ణంగా అవ్వండి. ఈరోజు సర్వ ఖజానాలకు యజమాని అయిన బాప్దాదా తమ నలువైపులా ఉన్న సర్వ ఖజానాలతో సంపన్న పిల్లలను చూస్తున్నారు. బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరిని సర్వ ఖజానాలకు యజమానిగా చేశారు. ఇచ్చేవారు ఒక్కరే మరియు సర్వులకు ఒకే సమానంగా సర్వ ఖజానాలను ఇచ్చారు. కొందరికి తక్కువ, కొందరికి ఎక్కువ ఇవ్వలేదు. ఎందుకు? ఎందుకంటే తండ్రి తరగని ఖజానాలకు యజమాని. అనంతమైన ఖజానా ఉంది. అందుకే ప్రతి పుత్రుడు తరగని ఖజానాకు యజమాని. బాప్దాదా పిల్లలందరికీ ఒకే విధంగా మరి ఒకే సమానంగా ఇచ్చారు. కానీ ధారణ చేసేవారిలో కొందరు అన్ని ఖజానాలను ధారణ చేసేవారిగా ఉన్నారు, మరికొందరు యథాశక్తి ధారణ చేసేవారిగా ఉన్నారు. కొందరు నెంబర్ వన్గా ఉన్నారు, కొందరు నెంబర్ వారీగా ఉన్నారు. ఎవరు ఎంతగా ధారణ చేశారన్నది వారి ముఖము ద్వారా, నయనాల ద్వారా ఖజానాల నశ స్పష్టంగా కనిపిస్తుంది. ఖజానాలతో నిండుగా ఉన్న ఆత్మ తన ముఖము ద్వారా, నయనాల ద్వారా సంపన్నంగా కనిపిస్తుంది. ఉదాహరణకు స్థూలమైన ఖజానాను ప్రాప్తి చేసుకున్న ఆత్మల నడవడిక ద్వారా, ముఖము ద్వారా తెలిసిపోతుంది కదా. అదేవిధంగా ఈ అవినాశీ ఖజానాల నశ, ఖుషి స్పష్టంగా కనిపిస్తుంది. సంపన్నత యొక్క నశ నిశ్చింత చక్రవర్తులుగా చేస్తుంది. ఎక్కడైతే ఈశ్వరీయ నశ ఉంటుందో అక్కడ చింత ఉండజాలదు. నిశ్చింత చక్రవర్తులుగా, దుఃఖరహిత పురానికి చక్రవర్తులుగా అయిపోతారు.
బాప్దాదా చెప్తున్నారు, మరి ఈశ్వరీయ ఖజానాలతో సంపన్నంగా ఉన్న మీరందరూ నిశ్చింత చక్రవర్తులే కదా. మీరందరూ దుఃఖరహిత పురానికి చక్రవర్తులు. ఏదైనా చింత ఉందా? ఏదైనా దుఃఖముందా? ఏమవుతుందో, ఎలా అవుతుందో అనే చింత కూడా లేదు. త్రికాలదర్శి స్థితిలో స్థితమై ఉండేవారికి ఏదైతే జరుగుతూ ఉందో అదంతా మంచిదే, ఏదైతే జరగనున్నదో అది ఇంకా మంచిదే అని తెలుసు. ఎందుకు? సర్వశక్తివంతుడైన తండ్రికి మీరు సాథీలు, తోడుగా ఉండేవారు. బాప్దాదా సదా మా హృదయంలో ఉంటారు మరియు మేము సదా తండ్రి హృదయ సింహాసనంపై ఉంటాము అని ప్రతి ఒక్కరికి నష ఉంది. ఇలాంటి నష ఉంది కదా. ఎవరైతే హృదయ సింహాసన అధికారిగా ఉంటారో వారి సంకల్పంలోనే కాదు, స్వప్నంలో కూడా అంశమాత్రముగా కూడా దుఃఖము యొక్క అల రాజాలదు. ఎందుకు? సర్వ ఖజానాలతో నిండుగా ఉన్నారు. నిండుగా ఉన్న వస్తువులో అలజడి ఉండదు. అచ్చా, నలువైపులా ఉన్న పిల్లల పురుషార్థము మరియు ప్రేమ యొక్క సమాచార ఉత్తరాలు బాప్దాదాకు లభించాయి. ఇది చేస్తాము, అది చేస్తాము అనే పిల్లల ఉమంగ ఉత్సాహాల సమాచారం విని బాప్దాదా సంతోషిస్తారు. ఇప్పుడు కేవలం ఏదైతే ధైర్యం ఉంచుకున్నారో, ఉమంగ ఉత్సాహాలు పెట్టుకున్నారో వాటిపై మాటి మాటికి అటెన్షన్ ఉంచి ప్రాక్టికల్లోకి తీసుకురావాలి. ఇవే పిల్లలందరి పట్ల బాప్దాదా యొక్క హృదయపూర్వక ఆశీర్వాదాలు. నలువైపులా సంకల్పం, మాట, కర్మ, సంబంధ సంపర్కాలలో సంపన్నంగా అయ్యే శ్రేష్ఠ ఆత్మలందరికీ, సదా స్వదర్శన చేసుకునే స్వదర్శన చక్రధారి పిల్లలకు సదా దృఢ సంకల్పం ద్వారా మాయాజీతులుగా అయ్యి తండ్రి ముందు స్వయాన్ని ప్రత్యక్షం చేసే మరియు విశ్వం ముందు తండ్రిని ప్రత్యక్షం చేసే సర్వీసబుల్, నాలెడ్జ్ఫుల్, సక్సెస్ఫుల్ పిల్లలకు బాప్దాదాల ప్రియస్మృతులు, హృదయపూర్వక పదమాపదం రెట్ల ఆశీర్వాదాలు మరియు నమస్తే.
వరదానము: సత్యమైన స్వచ్ఛమైన హృదయం యొక్క ఆధారంతో మొదటి నెంబర్ తీసుకునే దిలారాం పసంద్ భవ. హృదయాభిరామునికి నచ్చిన వారిగా అవ్వండి. వివరణ: హృదయాభిరాముడైన తండ్రికి సత్యమైన హృదయం గల పిల్లల ఇష్టం. ప్రాపంచిక బుద్ధి లేకపోయినా సత్యమైన స్వచ్ఛమైన హృదయం ఉంటే మొదటి నెంబర్ తీసేసుకుంటారు. ఎందుకంటే తండ్రి ఎంత గొప్ప బుద్ధిని ఇస్తారంటే ఆ బుద్ధితో రచయితను తెలుసుకోవడం ద్వారా రచన యొక్క ఆది మధ్య అంత్యముల జ్ఞానాన్ని కూడా తెలుసుకుంటారు. కనుక సత్యమైన స్వచ్ఛమైన హృదయం యొక్క ఆధారం పైననే నెంబర్ తయారవుతుంది. సేవ యొక్క ఆధారంతో కాదు. సత్యమైన హృదయంతో చేసిన సేవా ప్రభావం హృదయం వరకు చేరుకుంటుంది. బుద్ధిజీవులు పేరును సంపాదిస్తారు. హృదయం గలవారు ఆశీర్వాదాలు సంపాదిస్తారు. స్లోగన్: సర్వుల పట్ల శుభచింతన మరియు శుభకామన ఉంచుకోవడమే సత్యమైన పరోపకారము. అవ్యక్త సూచన: సహజ యోగిగా అవ్వాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవీలుగా అవ్వండి. ఏ పిల్లలైతే సదా పరమాత్మ ప్రేమలో లవలీన్గా అనగా మగ్నమై ఉంటారో వారి ప్రకాశము, నశ మరియు అనుభూతి యొక్క కిరణాలు ఎంత శక్తిశాలిగా ఉంటాయంటే ఏదైనా సమస్య సమీపంగా రావడమేంటి, కన్నెత్తి కూడా చూడలేదు. వారికి ఎప్పుడూ ఏ ప్రకారమైన శ్రమ కూడా ఉండదు. అచ్చా, ఓం శాంతి.